యాక్చువల్ జరిగిన విషయం, విరుపాపురం దగ్గర మేము వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది విధులు దీంట్లో. అక్కడ టెంపో ట్రావెలర్ వెహికల్ కర్ణాటక నుంచి మంత్రాలయం వెళ్ళి విజిట్ చేసుకొని వాపస్ వాళ్ళు పత్తికొండ సైడ్ వెళ్తున్నారు. వెహికల్ ఆపింది, డ్రైవర్ బండి ఆపినాడు. వెహికల్ ఆపినాక డ్రైవర్ కిందికి వచ్చి రికార్డ్స్ ప్లస్ ఆయన లైసెన్స్, పర్మిట్ అన్నీ చూపించినాడు. అతని దగ్గర ఆల్ రికార్డ్స్ ఓకే. ఆయన మా ఆంధ్ర పర్మిట్ తీసుకున్నాడు, మా ఆంధ్ర ట్యాక్స్ కూడా కట్టినారు, మీరు వెహికల్ తీసుకుని వెళ్ళిపోమని చెప్పినారు. ఇంక వేరేది విషయం ఆర్గ్యుమెంట్, డ్రైవర్ ఓకే సార్ వాపస్ వెళ్ళిపోయి కార్లో కూర్చున్నాడు. ఆయన వెహికల్ తీసుకున్నాడు. అంతలోనే ఆయన ఒక అతను వ్యక్తి, కార్లో ఉన్న వ్యక్తి వెహికల్లో దిగి వచ్చి, మీరు వెహికల్ నిర్వహించడానికి ఏం అధికారం ఉంది, మీరు ఎవరు అని మా హోంగార్డ్తో ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. ఆయన క్లియర్గా చెప్పినాడు, ఇట్లా ఆయన ఆర్టీఓ సార్, బ్రేక్ ఇన్స్పెక్టర్ గారు ఇక్కడ మాకు డ్యూటీ చేసినారు, నేను చెకింగ్ చేశాను, మీ రికార్డులు అన్నీ ఓకే ఉన్నాయి, మీరు వెళ్ళిపోండి, మీరు ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని క్లియర్ చేసినాం. క్లియర్ చేసినా కూడా లేదు లేదు, మీ వెహికల్కి ఎల్లో ప్లేట్ ఉండాలా, మీరు ఎట్లా ఈ వెహికల్ వచ్చి నిలబెడతారు, ఇది మీ పర్సనల్ వెహికల్ మాదిరిగా, మీరు ఎవరు అని మేము ఎట్లా తెలుసుకోవాలంటే మా పై అధికారి నంబర్ తీసుకోండి, లేకుంటే మీరు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టుకోండి, మా స్టేషన్లో వచ్చి ఎంక్వైరీ చేసుకోండి, మా నంబర్ కానీ తీసుకోండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోండి అని చెప్పి. లేదు లేదు, హైకోర్టు మాకు ఆయన అడ్వకేట్ అంట యాజ్ ఎ ప్రొఫెషన్, మాకు ఆర్డర్స్ ఉన్నాయి, మేము వీడియో తీస్తాం, మీకు మీ వెహికల్ వీడియో తీస్తాను. రాంగ్ నరేటివ్ స్టార్ట్ చేసినాడు. డ్రైవర్ని పిలిపించి, నువ్వు నీకు ఏమేమో ఇది చేసినారా అది చేసినారని చెప్పేసి నువ్వు చెప్పాలా, నేను వీడియో తీస్తాను, వీళ్ళు మా వెహికల్ ఎందుకు ఆపినారో ఆప అవసరం లేదన్నట్లుగా ఆయన బిహేవ్ చేసి స్టార్ట్ చేసినాడు. నువ్వు వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు ఫోన్లో వీడియోలు తీసి రాంగ్ నెగిటివ్ చేయాల్సిన అవసరం లేదు, నీకు ఏమున్నా కూడా నువ్వు పోయి ఆదోన్లో కానీ ఇంకోటి కానీ ఆఫీస్లో కానీ మా అధికారులతో కానీ నువ్వు ఫోన్ చేసి మాట్లాడుకుని క్లియర్ చేసుకో, అంతవరకే అనేది జరగడం మాట్లాడడం జరిగింది. లేదు లేదు మీరు ఈడే ఉండాలా, ఇక్కడ నుంచి పోకూడదు అని మా వెహికల్కి అడ్డం పడినాను. వెహికల్ అడ్డం పడితే దిగి వచ్చి ఆయన జరిపి వెహికల్ టర్న్ చేసుకున్నా. టర్న్ చేసుకున్నా మళ్ళీ రన్నింగ్ చేసుకుంటూ వచ్చి కార్ జంప్ చేసి కూర్చున్నాడు. కార్ బ్రేక్ కొడదామంటే ముందర ఏముంది ఏం కనబడలేదు, బ్రేక్ కొడితే సడన్గా కింద పడితే మనిషికి ఇబ్బంది అని రోడ్ సేఫ్టీ ఇష్యూస్లో మేము స్లో చేసుకుంటే స్లో చేసుకుంటే పక్కకు వచ్చి బండి ఆపిన. అయినా కానీ దిగడం లేదు బండి.
కిలోమీటర్ వరకు అట్లా వెళ్ళినారా సార్?
కిలోమీటర్ ప్రయాణం చేసేంత టైం లేదు, ఓన్లీ 4 minutes 3-4 minutes running అంటే వెహికల్. ముందర ఏం వస్తుంది నాకు విజిబుల్ లేదు, ఆయన అడ్డం నిలబడిన గ్లాస్కి అడ్డం ఉన్నాడు. నాకు డ్రైవింగ్ చేస్తా అంటే ముందర అడ్డం ఉన్నాడు, ముందర కనబడడం లే నాకు. సైడ్ తీసుకొని వచ్చి ఆపే లోపల అంత నేను సడన్గా బ్రేక్ కొట్టి ఆడే ఆపితే ఆయన మేబీ ఇంజురీ ప్రాబ్లం ఉండేది, అది నాకు బాగాలే అంచు, అది మంచిది కాదు. సో మాకు మా రోడ్ సేఫ్టీ మేమే నిర్వహిస్తా అంటాం. మాకు వెహికల్ డ్రైవ్ చేయడం నాకు 20 years నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. నేను తీసుకొని పోయి లెఫ్ట్ పెట్టుకుని సైడ్ ఆపి ఆయనకు కింద దింపడం జరిగింది. దింపితేనే వాళ్ళ టీటీ వెహికల్లో వాళ్ళ ఫ్యామిలీ రన్నింగ్ వెనక నుంచి వచ్చి ఎగిరి బ్యానర్ పట్టుకొని కూర్చోసినాడు.
ఆయన జంప్ చేసే ఎగిరినాడా సార్ వెహికల్ మీద? ఆ ఏజ్లో ఎగరగలరా సార్?
ఎగిరినాడు ఎగిరినాడు.
ఎగిరాడా సార్?
ఇది మళ్ళీ ఇప్పుడు బండి ఆపితే దిగినాడు, మళ్ళీ రాళ్ళు తీసుకొచ్చి అడ్డం పెట్టి కింద వెహికల్ కింద బండి కదలనీయకుండా మొత్తం ట్రాఫిక్ జామ్. నాకు వెహికల్ నుంచి బయటికి రానియకుండా లాక్, నేను లోపల వేసుకుని నేను కూర్చున్నాను. నేను మరి ఆ లోపల నుంచి నేను కార్ లోపల నుంచి నేను ఫోన్
సార్ అయితే ఆ వాగ్దాంలో ఫోన్లో మనం మిగిలింది ఏంటంటే, సెల్ ఫోన్ మీరు తీసుకున్నారు, సెల్ ఫోన్ వీడియోలు ఎందుకు తీస్తారని మీరు క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకు వీడియోలు తీయొచ్చు కదా సార్?
వీడియో తీయచ్చు, కానీ రాంగ్ నెరేటివ్ క్రియేట్ చేయనీకి ఇంకో ఒకరిని కించపరిచేకి అట్లా చేయడం అనేది తప్పు. నువ్వు ఏమున్నా నువ్వు రా, స్టేషన్లో రా, వచ్చి కూర్చో, మాట్లాడుకో, కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ ఏమన్నా చేస్తే అంతే వరకు. కానీ నువ్వు వీడియో తీసి రాంగ్ నెరేటివ్ క్రియేట్ చేయాలంటే అది కుదరదమ్మా, నువ్వు తప్పు చేసేది అనేది నా వర్షన్. నేను చెప్పిన అతను నేను ఏదో వీడియో తీసి ఇంకోటి ఇంకోటి చేయడం అనేది తప్పు. అది
మొబైల్ మీరు తీసుకొని కింద లాక్కున్నారంట.
లాక్కొట్టాల్సిన అవసరం లేదు. మేము ఏమన్నా తీసుకున్నా కానీ హ్యాండ్ ఓవర్ చేస్తాం, ఆఫీస్ కన్నా హ్యాండ్ ఓవర్ చేస్తాము, స్టేషన్ కన్నా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఏం
ఎందుకంటే రేపు ఉదయం మళ్ళీ వాళ్ళు అడుగుతారు నా మొబైల్ లేదని. అది that is the thing. మేము ఎప్పుడు కోట
అంటే తీసుకునే ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది
అదే సార్, మనకు నిలబడి ముందర నిలబడి వీడియో తీస్తూ రాంగ్ నెరేటివ్ క్రియేట్ చేస్తాడు అతను. బండి ఆపకూడదు మీరు, మీకు గైడ్ లైన్స్ ఏవి, మీకు ఆర్డర్స్ ఏవి, డ్రైవర్ని పిలిచి
అంటే మీరు ఆయన వర్షం ఏమంటే సార్, మీ వెహికల్కి ఏదైతే మీరు ఎక్స్ట్రా వెహికల్ కాన్ గవర్నమెంట్ డ్యూటీ అని లేదు, ప్లస్ అలాగే మీరు కూడా యూనిఫామ్లో షూస్ వేసుకొని పోలేదు, చెప్పులు వేసుకొని పోయారు.
అదే షూస్ ఉన్నాయి సార్ నాకు
సో మీ బిహేవియర్ చూసి, ఎందుకంటే గతంలో ఇదే వన్ టౌన్ పరిధి మీరు పరిధిలోనే ఆర్టీఓలు వేరే వాళ్ళు అంటే బయట వ్యక్తులు ఆఫీసర్లు అని చెప్పి చేసిన ఘటనలు చాలా ఉన్నాయి, అరెస్టులు కూడా చేసినారు, అలా మేము డబ్బులు కూడా వసూలు చేసినారు, అలా అరెస్టులు జరిగిన పర్వం ఉంది. అలాంటి వాళ్ళే మీరు అనుకుండొచ్చు కదా, మీరు ప్రాపర్ యూనిఫామ్ ధరించకపోవడం వల్ల, I means shoe wearing లేకపోవడము, బండికి నెంబర్ ప్లేట్ లేకపోవడము, means number plate means yellow board లేదు, ప్లస్ అలాగే ఆన్ గవర్నమెంట్ డ్యూటీ అని లేదు అనుకునే ఆస్కారం కూడా పబ్లిక్ ఉంది కదా సార్.
ఉంది. ఆయన క్వశ్చన్ అడిగినాడు, దానికి సమాధానం ఇచ్చినాము. ఆయనకి ఏం ప్రాబ్లం ఉన్నా, ఆయన ఏం డౌట్స్ ఉన్నా, ఏం క్లారిటీ కావాలన్నా మా పై అధికారి నంబర్ తీసుకొని సంపాదించవచ్చు, స్టేషన్లో కంప్లైంట్ పెట్టచ్చు, ఇటు ఆఫీస్కి వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఆయన ఆల్వేస్ ఆల్ ఓపెన్. కారు ఎక్కి నిలబెట్టి నాకు వర్కింగ్ చేయకుండా నిలబెట్టి బండి స్టేషన్ వేరే బండ్లు ఆపకుండా, నా బండి ఎక్కి కూర్చొని మూవ్ చేయకుండా, రాళ్ళు అడ్డం పెట్టి, ఫ్యామిలీ మెంబర్స్ లేడీస్ని కింద దింపి, డోర్ లాక్ చేసుకొని వాళ్ళతో నాకు మాటలు, వాళ్ళ కన్నడలో నేను వాళ్ళకి ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతాను ఆయనకు, వాళ్ళు కానీ ఎక్కువ మాకు చెప్పేదేమో అర్థం కావడంలే.
కన్నడలో
నాకు అర్థం కాదు. సిఎస్ఆర్కి ఫోన్ చేసినాం, ఎస్ఎస్ఆర్కి ఫోన్ చేసినాం, స్పాట్కి వచ్చినారు.
అంటే మీరు కారు ఆయన ఎక్కిన తర్వాత ఎక్కడైతే బ్రేక్ వేసారో, బ్రేక్ వేసిన తర్వాత సంబంధించిన సివిల్ పోలీసులకు ఫోన్ చేసినారు సిఐ గారికి, అంతవరకు చేయలేదు.
అతనికి అప్పటి వరకు నేనేమంటానంటే మీరు రండి, స్టేషన్కి రండి, మాట్లాడండి, మీరు ఏమైనా ఇష్యూస్ ఉంటే క్లియర్ చేసుకోండి అని చెప్పినాం.
సార్, ఈ వెహికల్ ఇప్పుడు మీరు వేసుకుపోయారు కదా, అది మీ పర్సనల్ వెహికల్ లేదంటే గవర్నమెంట్ పే చేశారు సార్?
సార్. అది నా personal vehicle sir.
Personal vehicle.
నా designation assistant motor vehicle inspector sir. నాకు వెహికల్ అలాట్మెంట్ అనేది మాకు డిపార్ట్మెంట్ లేదు సార్. ఇన్ కేస్ ఏమైనా వేకెంట్ ఉంటే వెహికల్ మాకు డిపార్ట్మెంట్ నుంచి హెల్ప్ ఉంటుంది, అలాట్ చేస్తారు. ఇప్పుడు ఈ వెహికల్కి వచ్చి నా పర్సనల్ వెహికల్ సార్.
ಸರ್, ನಮ್ಮ ಹೆಸರು ಪ್ರಕಾಶ್ ಅಂತ. ನಾವು ಗಾಡಿ ಹೈವೇಲಿ ಬರ್ತಾ ಇದ್ದೋ, RTO ಅವ್ರ ಗಾಡಿ ನಿಲ್ಲಿಸಿದ್ರು, ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಕೇಳಿದ್ರು. ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸು ನಾನು ಕೊಟ್ಟೆ. ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಎಲ್ಲ ನೋಡಿದ್ರು, ಎಲ್ಲ ಕರೆಕ್ಟ್ ಆಗಿತ್ತು. ಪರ್ಮನೆಂಟಿಂದ ಫುಲ್ ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ಎಲ್ಲ ಕರೆಕ್ಟ್ ಆಯಿತು. ನೀವು ಹೋಗಪ್ಪ ಹಂಗಂತಂದ್ರು. ನಾನು ಹೋದೆ. ಅಷ್ಟೇ ನಮ್ಮ ಗಾಡಿಯಿಂದ ಕಸ್ಟಮರ್ ಇಳಿದು ಬಂದರು. ನಾನು ಲಾಯರು, ಅಡ್ವೊಕೇಟ್ ನಾನು. ಇಲ್ಲಾಕೆ ಗಾಡಿ ನಿಲ್ಲಿಸಿದ್ಯಾ, ಇಲ್ಲಾಕೆ ನೀನು ವಸೂಲಿ ಮಾಡ್ತೀಯ ಅಂತ ಕೇಳಿದ್ರು. ನಿಮ್ಮ ಗೌರ್ಮೆಂಟ್ ಗಾಡಿ ಕೊಟ್ಟಿಲ್ವಾ ಅಂತ ಕೇಳಿದ್ರು. ಅಷ್ಟೇ ಒಂದು ತೆಲುಗಲ್ಲಿ ಏನೋ ಮಾತಾಡಿದ್ರು. ಆಮೇಲೆ ಫೋನ್ ಎತ್ಬಿಟ್ಟು ನಮ್ಮ ಲಾಯರ್ ಅವರು ಏನೋ ಫೋಟೋ ಹೊಡೆದ್ರು, ಫೋನ್ ಇಸ್ಕೊಂಡ್ರು. ಫೋನ್ ಇಸ್ಕೊಂಡ ಮೇಲೆ ಕಾರ್ ಎತ್ತು ಮೂವ್ ಮಾಡಕ್ ನೋಡಿದ್ರು ಅಡಿಯವರು. ಇವರು ಅಡ್ಡ ಮಾಡ್ಕೊಂಡು ನಮ್ಮ ಲಾಯರ್ ಅವರು ಕಾರ್ ಮೇಲೆ ಕೂತ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ರು.
ಅಲ್ಲ, ಜನ ಎಲ್ಲರೂ ನಿಂದ್ರಿಸಿ ನಿಮ್ಮ ಲಾಯರ್ ಅಡ್ವೊಕೇಟ್ ಸಾರ್ ಗಾಡಿಗೆ ಅಡ್ಡ ಇಟ್ಟು ಜನರೆಲ್ಲ ಕರೆದು ಹಿಂಗ ಮಾಡ್ತಾನೆ ಹಿಂಗ ಮಾಡ್ತಾನೆ ಅಂತ ಮಾತಾಡಿದ್ರಲ್ಲ.
ಇಲ್ಲ, ನಾವು ಒಂದು ಕಿಲೋಮೀಟರ್ ಮುಂದೆ ಹೋಗ್ಬಿಟ್ರು. ಆಮೇಲೆ ನಮ್ಮ ಹಸ್ಬೆಂಡ್ ಎಳ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ರು ಎಲ್ಲ ಅಂದ್ಬಿಟ್ಟು ಲೇಡೀಸ್ ಎಲ್ಲ ಅಳುಕ್ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ರು, ಕಿಸಿದ್ರು. ಗಾಡಿ ಎತ್ತನ ಗಾಡಿ ಎತ್ತನ ನನಗೆ ಹೇಳಿದ್ರು. ನಾನು ಅದಕ್ಕೆ ಗಾಡಿ ತಿರ್ಸ್ಕೊ ಬಂದೆ. ತಿರ್ಸ್ಕೊ ಬರುವಾಗ RTO ಅವರು ಬಟ್ಟೆ ಹಿಡ್ಕೊಂಡು ನಿಂತಿರೋದು ಮಾತ್ರ ನಾನು ನೋಡ್ದೆ. ಇವ್ರು ನಮ್ಮ ಕಸ್ಟಮರ್ ಎಲ್ಲ ಇಳಿದ್ಬಿಟ್ಟು ಹೋಗ್ಬಿಟ್ಟು ಅವ್ರನ್ನು ಫುಲ್ ಗಲಾಟೆ ಹೋದ್ರು. ಆ ಗಲಾಟೆ ಹೋದಾಗ ಏನಾಯ್ತು, ಪಬ್ಲಿಕ್ ಎಲ್ಲ ಜನ ಸೇರ್ಬಿಟ್ರು. ಈ ತರ ಮಾಡ್ತಾರೆ ಸರ್ ಅಂದ್ಬಿಟ್ಟು ನಮ್ಮ ಲೇಡೀಸ್ ಎಲ್ಲ ಹೇಳಿದ್ರು, ಪಬ್ಲಿಕ್ ಕೇಳಿದ್ರು. ಪಬ್ಲಿಕ್ ಎಲ್ಲ ಗುಂಪು ಮಾಡಿ ಕಾರ್ನ ಅಡ್ಡ ಮಾಡಿ ನಿಲ್ಸ್ಬಿಟ್ರು.
ಅದು ಮಾಡಿದ್ ಕೂಡ ನಿಮ್ಮ ಲಾಯರ್ ಅಲ್ಲ ಎಲ್ಲ? ಆತ ಲಾಯರ್ ಎಲ್ಲ ಮಾಡಿದ್ದದು ನಿಂದ್ರಿಸಿ.
ಹೌದು ಸರ್. ನಾನು ಡ್ರೈವರ್, ನಮ್ಗೆ ಇದಕ್ಕೆ ಏನು ಸಂಬಂಧ ಇಲ್ಲ ಸರ್. ನಾವು ಬಾಡಿಗೆ ಬಂದಿರೋದು. ನಾವು ಅವ್ರನ್ನೇ ಕೇಳಿ ನೋಡಿ.
ಅವಾಗ ನಿಮ್ಮ ಕಸ್ಟಮರ್ಗೆ ಹೇಳ್ಬೇಕು, ಸಾರ್ ಗಾಡಿ ಕರೆಕ್ಟ್ ಪೇಪರ್ ಕರೆಕ್ಟ್ ಇದಾವ ಅಂದಾಗ ಹೋಗಂದಾರ.
ಸರ್, ಅವ್ರ ಅಡ್ವೊಕೇಟ್ ಬಿಟ್ಟು ಹೋಗಿ ಕೇಳ್ತಾರೆ ಸರ್, ಇಲ್ಲ ಹಾಕ್ಬಿಟ್ಟು ನಿಲ್ಲಿಸ್ಬಿಟ್ಟು ನೀನು ವಸೂಲಿ ಮಾಡ್ತೀಯ ಅಂತ ಕೇಳ್ತಾರೆ.
ಯಾರು ನಿನ್ನ?
ಇಲ್ಲ, ಅವ್ರನ್ನ RTO ಅನ್ನ.
ಏನಂತ?
ನಾನು ಅಡ್ವೊಕೇಟು, ಇಲ್ಲ ಯಾಕೆ ನೀನು ನಿಂತ್ಕೊಂಡು ವಸೂಲಿ ಮಾಡ್ತೀಯಾ, ನೀನು ಗೌರ್ಮೆಂಟ್ ಗಾಡಿ ಎಲ್ಲಿ ಹಂಗಂತ ಕೇಳಿದ್ರು. ಗೌರ್ಮೆಂಟ್ ಗಾಡಿ ಕೊಟ್ಟಿಲ್ಲ ಅಂದ್ಬಿಟ್ಟು ಅಂದ್ರು. ಆಮೇಲೆ ತೆಲುಗು ಏನೋ ಮಾತಾಡಿದ್ರು. ನನಗೆ ತೆಲುಗು ಬರಲ್ಲ, ನನಗೆ ಅರ್ಥ ಆಗಲ್ಲ.
ಇವಾಗ ಸಾರ್ ಅಲ್ಲಿ ಗಾಡಿ ನಿಂದಿಸಿ ಎಲ್ಲರೂ ಪೇಪರ್ ಅವೆಲ್ಲ ಕೇಳ್ತಾ ಇದ್ರಲ್ಲ.
ಹೌದು.
ಮತ್ತೆ ಹೆಂಗ ಅಂತ ಆತ ಉಸುರು ಮಾಡ್ತೀವಿ ಹಂಗ ಮಾಡ್ತೀವಿ ಅಂತ. RTO sir ಬದುಕೇನು, ಗಾಡಿ ರಿಕಾರ್ಡ್ ಚೆಕ್ ಮಾಡೋದು, ಕಟ್ ಕಳ್ಸೋದು. ನಿಮ್ಮ ಗಾಡಿ ರಿಕಾರ್ಡ್ ಮಾಡಿ
ಅವ್ರು ಚೆಕ್ ಮಾಡಿದ್ರು. ಚೆಕ್ ಮಾಡಿ ನಾನು ಅವ್ರು ಸರ್ ಆಯ್ತಪ್ಪ ನೀನು ಹೋಗಂತ ಅಂದ್ಬಿಟ್ರು.
ಮತ್ತೆ
ಅವ್ರು ನಾನು ಹಿಂಗೆ ಹೋದಾಗ ಅವರು ಬಂದ್ರು. ನಾನು ಲಾಯರು, ಇಲ್ಲಿ ಯಾಕೆ ನಿಂತ್ಕೊಂಡು ಚೆಕ್ ಮಾಡ್ತೀಯ?
ಮತ್ತೆ ಎಲ್ಲಿ ಚೆಕ್ ಮಾಡ್ಬೇಕು?
ವೈಟ್ ಅದೇ ನನಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್, ಅವ್ರು ಕೇಳಿದ್ರು.
ವೈಟ್ ಬೋರ್ಡ್ ಏನಕ್ಕೆ ಬಂದಿದ್ಯಾ ಅಂತ ಕೇಳಿದ್ರು.
ಗಾಡಿ ಯಾವಾದ್ರ ಬರ್ತಾರೋ ಚೆಕ್ ಮಾಡ್ತಾರ. ನಿನ್ಗೆ ಹಂಗ ಒಂದು ಡೌಟ್ ಇದ್ದಾಗ ಬಂದು ಸ್ಟೇಷನ್ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಟ್ಟು ಆ ಸಾರು RTO sir ಅಲ್ಲ ಅಂತ ಎಂಕ್ವೈರಿ ಮಾಡಬೇಕು. ಸುಮ್ಮನೆ ಸುಮ್ಮನೆ ನೀವು ನೀವೇ ಗಲಾಟೆ ಮಾಡಿ ನೀವು ನೀವು ಮಾತಾಡಿದ್ರೆ ಹೆಂಗ ಅದು?
ಸರ್, ನೀವಂದ್ರೆ ನಮಗಿಲ್ಲ, ನನಗೂ ಇದಕ್ಕೂ ಗಲಾಟೆಗೆ ಸಂಬಂಧ ಇಲ್ಲ. ಕಸ್ಟಮರ್ಗೂ RTOಗೂ ಆಗಿರೋದು ಅದು.
ಮತ್ತೆ?
ನಾನು ಡಾಕ್ಯುಮೆಂಟ್ಸ್ ತೋರಿಸಿರುವಾಗ ಮಧ್ಯ ಬಂದಿರೋದು ಅವರು.
ಮಾಡಿದ್ದು ನಿಮ್ಮ ಕಸ್ಟಮರ್ ತಪ್ಪೆಲ್ಲ ಮಾಡಿದ್ದು.
ಹೌದು.
ಹಾ?
ಹೌದು.